ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం స్వర్ణ థియేటర్లో ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేపట్టారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. నకిలీ మద్యం తయారీ స్థావరం పక్కనే ఉన్న థియేటర్లో ఏమైనా డంప్ ఉందా అనే కోణంలో తనిఖీలు చేశారు. థియేటర్ సిబ్బందిని ఎక్సైజ్ అధికారులు రహస్యంగా ఒక గదిలో ఉంచి ప్రశ్నిస్తున్నారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం స్వర్ణ థియేటర్లో ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేపట్టారు. నకిలీ మద్యం తయారీ స్థావరం పక్కనే ఉన్న థియేటర్లో ఏమైనా డంప్ ఉందా అనే కోణంలో ఈ తనిఖీలు జరుగుతున్నాయి. థియేటర్ సిబ్బందిని కూడా ఎక్సైజ్ అధికారులు రహస్యంగా ఒక గదిలో ఉంచి ప్రశ్నిస్తున్నట్లుగా సమాచారం. లేటెస్ట్ ఇన్ఫో శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఏం జరుగుతోంది? ఈ స్వర్ణ థియేటర్ ఎందుకు కీలకమైంది? అలాగే ఎటువంటి ఆధారాలు లభించేలా కనిపిస్తూ ఉన్నాయి? అండ్ ఈ సిబ్బందిని ప్రశ్నిస్తున్నారు అంటున్నారు, ఏమైనా ఆ విషయాలు చెప్పడం మొదలుపెట్టారా వాళ్ళు?
రమణ, ఈ ఏపీ నకిలీ మద్యం కేసుకు సంబంధించి గడిచిన రెండు రోజుల నుంచి కూడా కేసు విచారణ వేగవంతం జరుగుతుంది అని చెప్పడానికి ఈ రెండు రోజుల్లో చోటు చేసుకున్నటువంటి పరిణామాలే ఒక ఎగ్జాంపుల్ గా చెప్పచ్చు. అయితే నిన్న రాత్రి నుంచి నిన్న రాత్రి ఆ, కేసులో కీలక నిందితులైన ఏ వన్ జనార్దన్ రావు, అతని సోదరుడు జగన్ జగన్మోహన్ రావు ఇళ్లలో సోదాలు చేసిన చేసినటువంటి సిట్ అధికారులు, అట్లాగే పోలీసు ఎక్సైజ్ అధికారులు రాత్రి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ రోజు ఉదయాన్నే అంటే ఈ ఇబ్రహీంపట్నం ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలోని ఇబ్రహీంపట్నం ప్రాంతంలో జనార్దన్ రావు కల్తీ మద్యానికి సంబంధించి ఏదైతే గోడౌన్ ఒక గోడౌన్ మెయింటైన్ చేయడం జరిగింది. ఆ గోడౌన్ లోనే ఈ కేసుకు సంబంధించి పూర్తిగా ఫస్ట్ లో మొదట్లో ఈ కేసు ఇష్యూ బయటకు వచ్చి వెలుగులోకి వచ్చినప్పుడు మొదట్లో ఇదే గోడౌన్ లో ఆ దాడులు జరిగింది. ఇక్కడి నుంచే నకిలీ మద్యం సీసాలు అనేది బయటపడినటువంటి సంఘటన మనం గతంలో చూసాము. అయితే ఈ గోడౌన్ పక్కనే ఆనుకొని ఉన్నటువంటి ఈ సినిమా థియేటర్ ఏదైతే ఉందో స్వర్ణ సినిమా హాల్, ఈ రెండింటికి ఈ గోడౌన్ కి స్వర్ణ సినిమా సినీ థియేటర్ కి మధ్యలో ఒక గోడ మాత్రమే, కాంపౌండ్ వాల్ మాత్రమే హద్దు. అయితే ఈ కాంపౌండ్ వాల్ నుంచి కనుక సీసీ ఫుటేజ్ పరిశీలించినట్లయితే ఖచ్చితంగా ఆ లోపల ఏం జరిగింది గతంలో ఈ గోడౌన్ లో కల్తీ మద్యంకి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ వస్తాయనే కోణంలో ఆ ఎక్సైజ్ అధికారులు కొద్దిసేపటి క్రితం అక్కడికి వెళ్ళి పూర్తిగా ఆ స్వర్ణ థియేటర్ కు సంబంధించినటువంటి యాజమాన్యం అట్లాగే మిగిలిన వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సీక్రెట్ గా విచారిస్తా ఉన్నారు. ప్రస్తుతం ఈ విచారణ కొనసాగుతా ఉంది. అయితే ఇటు నుంచి కనుక ఈ గోడ వైపు నుంచి కనుక సీసీ ఫుటేజ్ వీళ్ళు అంటే వీళ్ళు ఏం చూసారా, గతంలో చూసారా చూడలేదా, చూస్తే ఎవరెవరు వచ్చి వెళ్ళారు ఈ గోడౌన్ కి ప్రతిరోజు, ఆ వస్తున్న వారి ఆనవాళ్లను బట్టి కూడా ఈ కేసులో విచారణను మరో విచారణలో మరింత పురోగతిని తీసుకువచ్చేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే ఈ థియేటర్ కి సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక గదిలో రహస్యంగా విచారిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ ఈరోజు సాయంత్రానికి వచ్చే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. Ramana.
Okay, thank you Srinivas.